హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. నేను ఈ వీడియోలో లలితా పారాయణం ఇంట్లో చేసుకుందాం అనుకున్నాను. దానికోసం నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానా, రిటర్న్ గిఫ్ట్ ఏం ప్లాన్ చేసుకున్నానా, నాకు ఎంత షార్ట్ టైంలో ఈ ప్లాన్ అంతా చేసుకున్నానా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కంపల్సరీగా ఎండ్ వరకు చూడండి, తప్పకుండా యూజ్ అవుతుంది. ఏంటి యూజ్ అనేది మీరు ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. నాది తిరుపతి వీడియోస్ ఇంకా ఒకటి నేను కంపల్సరీగా పెడతానండి. అందరూ చూసినా చూడకపోయినా ఇవన్నీ నాకన్నా గుర్తుంటుంది. నేను యూట్యూబ్ తర్వాత తిరుపతి వెళ్ళిన ప్రతి వీడియోస్ ఉన్నాయి. బట్ దానికంటే ముందే ఇది ఎందుకు పెట్టేస్తున్నాను అనేది కూడా చెప్తాను. మేము తిరుపతి నుంచి మండే వచ్చాము. 12:30 సారీ 1:30 అయిపోయింది. బట్ ఏంటి అంటే నాకు ట్యూస్డేనే లలితా పారాయణం. ఇంకా అంతకంటే ముందు చేసుకోవచ్చు కదా అంటే కూడా నాకు కుదరలేదు. తర్వాత కూడా ఇంకా మనకి శ్రావణ మాసం ఫ్రైడే తర్వాత అయిపోతుంది కదా, సో అందుకు నేను అదే ట్యూస్డే ప్లాన్ చేసుకున్నాను. మండే ఈవినింగ్ 1:30కి ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి ట్యూస్డే ప్లాన్ అనేది చాలా హెక్టిక్ అయ్యింది. బట్ నేను ఎలా మేనేజ్ చేశాను అనేది చూపిస్తాను. ఇక్కడైతే వచ్చిన తర్వాత లంచ్ చేసి ఒక 1 అవర్ అయితే అలా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంకా ఆ కాఫీ ఒకటి తాగి మిగతా పనులన్నీ స్టార్ట్ చేశాను. నాకు ఇందులో మా ఫ్యామిలీ అందరి సపోర్ట్ కూడా దొరికిందనమాట. దాంతోపాటు అమ్మవారి ఆశీస్సులు కూడా ఉన్నాయనుకుంటున్నాను. నేను అంత చక్కగా చేసుకోగలను అనుకోలేదు, బట్ చాలా బాగా జరిగింది. ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తున్నారు కదా, నేను తిరుపతి నుంచి వచ్చాను కదా, వచ్చినప్పుడు మార్నింగ్ 4 o'clockకి ట్రైన్ దగ్గరికి వచ్చి మా మరిది గారు ఇచ్చారు. ఇవన్నీ నాకు మా ఫ్యామిలీ సపోర్ట్ అనుకోవాలి. ఆంధ్ర నుంచి రావడం కూడా నాకు హెల్ప్ అయ్యింది. లేదా అంటే నాకు ఇక్కడ అసలు చామంతి పూలు కానీ ఈ గులాబీలు కానీ ఏమీ దొరకవు. ఇవన్నీ ఇంకా వర్షం కదా, వర్షం వల్ల కొన్ని అప్పటికి కూడా పాడయ్యాయి. బట్ ఏంటి అంటే అవి నాకు రావడం కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడక్కడ 1-2 పాడాయి. బట్ ఏంటి అంటే ఎప్పుడూ అసలు మా మరిదిగారు తీసుకొస్తారు కదా, నాకు ఎప్పుడు అస్సలు ఏం పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఈసారి బాగా వర్షాలు పడుతున్నాయి కదా, మనకి అందరికీ తెలిసిందే. ఇలు గులాబీలు నేను ఇంకా చెప్పలేదు, దాంతోపాటు సంపంగిలు కూడా మా రోజా యాడ్ చేసిందనమాట. అవన్నీ ఇంకా విడివిడిగా చేసుకొని మళ్ళీ అందులో ఏవైతే పాడాయో అవన్నీ పక్కకు తీసేసుకొని డబ్బాల్లో సర్దేసుకుపోతే ఇంకా అవి ఎక్కువగా పాడవుతాయి కదని చెప్పి ఫస్ట్ ఈ ఫ్లవర్స్ పనే చేశాను. అండ్ ఇంట్లో పని అంటారా, నెక్స్ట్ డే కోసం బిఫోర్ నేను తిరుపతి వెళ్ళడానికి ముందే ఎంత క్లీన్ చేయగలిస్తే అంత క్లీన్ చేసి వెళ్ళిపోయాను. జస్ట్ వచ్చిన తర్వాత నేను ఏం చేశాను అంటే 3 డేసే కదా, ఇల్లు తుడుచుకొని ఇల్లు క్లీన్ చేసేసి ఇంకా మాఫ్ పెట్టేసుకొని దాని తర్వాత బాల్కనీ రెండు కడిగేసుకొని బయట ముగ్గు పెట్టుకోవడం, గుమ్మాలకి పసుపులు రాసి ముగ్గు పెట్టుకోవడం అనేది మాత్రం నేను మండేకి చేశాను. ఈవెన్ డెకరేషన్ కానీ తర్వాత ఏం చేయలేదు. బట్ మండే ఈవినింగ్ మళ్ళీ బయటకు వెళ్ళి కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తాంబూలం కావాల్సినవి అన్నీ తెచ్చుకున్నాను. ఏంటి అంటే నాకు ఇంకా టైం లేదు. బట్ చాలా టైర్డ్ అయిపోయి వీక్గా అనిపించింది మండే ఈవినింగ్ అంతా నేను నెక్స్ట్ డే ఎలా చేయగలనా అని. బట్ ఏదో దేవుడి దయవల్ల అన్నట్టు నాకు చాలా బాగా జరిగింది, చూపిస్తాను. ఇక్కడ చూసారా పసుపు కుంకుమ ఉన్నాయి కదా, ఇంక ఈ కవర్లు ఇవన్నీ మా తమ్ముడు 5 o'clockకి స్టేషన్ దగ్గరికి వచ్చాడు. తమ్ముడు ఇవన్నీ పసుపు కొమ్ములు ఇంట్లోంచి పసుపు కుంకుమ మా మరదలు పంపించింది. ఏంటంటే పసుపు కుంకుమలతో అంటే మన ఇంట్లో ఏదైనా పూజ అయితే వస్తున్నారు కదా వదిన అని చెప్పేసి ఆ పసుపు కుంకుమ రెండు చిన్నదే కానీ అంటే మా అమ్మ అనింది పసుపు కొమ్ములతో నువ్వు అష్టోత్తరం చదువుకో అని చెప్పి. దాంతోపాటు సేమ్ అమ్మ తనకి చెప్పింది ఇలా ట్రైన్ దగ్గరికి పసుపు కొమ్ములు కూడా పంపించే వదినికి అని చెప్పి. తనకి మేము ఎవరం చెప్పలేదు కుంకుమ కోసం, బట్ తను స్టిల్ కుంకుమ కూడా పెట్టి పంపించింది. దాంతోపాటు కొన్ని స్వీట్స్ అనమాట, పిల్లలకి ఇంకా కొన్ని చాక్లెట్స్ అవన్నీ. ఇక్కడ ఈ బొబ్బట్లు ఉన్నాయి కదా, ఇవి కూడా మాకు మా మరిది గారే విజయనగరం స్టేషన్లోనే ఇచ్చేశారు. 60 బొబ్బట్లు తెప్పించాను. అదే ఆ రోజు నెక్స్ట్ ఇంకా బూరెలు అవి చేసేది ఉండదు కదా, మన స్వీట్ అనేది ఇక్కడ దొరకదు కాబట్టి అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అండ్ అందరికీ నచ్చింది, అందరూ చాలా మంచిగా ప్రైస్ చేశారు. సో ఇవి ఇంకా అక్కడ మనకి విజయనగరంలో అలంకారం ఉంటుంది కదా, అలంకారంలో తీసుకున్నారనమాట. సో స్వీట్సు, పువ్వులు, ఇంకా పూజకు కావాల్సిన పసుపు కుంకుమలు అన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. నా వరకు నేను ఇంట్లో పని చేసుకోవాలి, కొన్ని ఫ్రూట్స్ అవి తెచ్చుకోవాలి, అదొకటి బ్యాలెన్స్ ఉంది. మా వారు కూడా నాకు బాగానే సపోర్ట్ చేసి ఈవినింగ్ బయటికి వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చేసాం. ఇలా పువ్వులు పాడైనవి ఇలా పక్కన పెట్టేసుకొని ఫ్రెష్గా ఉన్నవంతా డబ్బాల్లో సర్దేసి పెట్టుకున్నాను. ఇవి నార్మల్గా అయితే నేను ఒక 10 డేస్ యూస్ చేసుకుంటాను, బట్ పూజ కాబట్టి నాకు అయిపోయాయి. కాకుంటే నేను ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా లేదా అత్తయ్య వాళ్ళు వచ్చినా నాకు పువ్వులు తెస్తే నేను మినిమం ఒక 1 వీక్ 10 డేస్ అన్నా వాడుకుంటాను అనమాట. ఇక్కడ దొరకవు కదా, నాకు అంత పిచ్చి అనిపిస్తుంది. సో ఫైనల్గా నాకు ఇంట్లో పనులు అన్నీ అయితే ఇంతవరకు ఫినిష్ అయిపోయాయి. లలితా పారాయణం మాకు మేము ఒడిస్సాలో ఉండి కూడా చాలా చక్కగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు ట్యూస్డే ఒకరు, ఫ్రైడే ఒకరు చేసుకుంటున్నారు. నాకు చూస్తే నాకు ఇప్పుడే కాదు, నాకు బిఫోర్ నుంచి కూడాను మేము ముందు మంజు దివ్య అని మేము ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. సో మేము ముగ్గురమే ఒకసారి నవరాత్రుల్లో, ఒకసారి శ్రావణ మాసంలో చదువుకున్నాము అంతే. తర్వాత నేను ఇంకెప్పుడు చేయలేదు, ముగ్గురమే చదివేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఇక్కడ ఒడిస్సాలో బాగా మన తెలుగు వాళ్ళు ఉన్నారు మేమున్న చోట. సో చాలా బాగా జరుగుతుంది అందరి ఇంట్లో కూడా.
దానివల్ల నాకేమనిపించిందంటే నేను కూడా చేసుకుంటే మా ఇంట్లో బాగుంటుంది కదా అనుకున్నాను. నాకు టైం కుదరలేదు. కాకపోతే ఇక్కడ అందరూ ఎంత సపోర్ట్గా చెప్పారంటే, నువ్వు చేసుకోవాలి, నీకు పెట్టుకోవాలనిపిస్తే నువ్వు పెట్టుకో, నువ్వు ఫుడ్ కోసం ఎలాంటి టెన్షన్ పడకు. మేమందరం అందరికీ నేను మెసేజ్ చేశాను, ఇలా రేపు మా ఇంట్లో రండి అని. ప్రతి ఒక్కరూ రిటర్న్ మెసేజ్లు లేదా కాల్స్లో నీకేమన్నా కావాలా, నేను ఈ కర్రీ చేసి తీసుకురానా, నేను పచ్చడి చేసి తీసుకురానా, అందరూ చాలా చక్కగా అడిగారు. దాని విషయంలో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానన్నమాట. సో ఇక్కడ ఇంకా కిచెన్ వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ బయటకు వెళ్ళాలి అన్నాను కదా, బయటకు వెళ్ళామన్నమాట. అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇది ఏంటంటే నేనైతే రిటర్న్ గిఫ్ట్ ఇలా ఇచ్చాను. ఇలా జార్ ఇచ్చానమాట, గాజుది, గాజు గ్లాసు. దానిలో యాపిల్ కానీ బనానాస్ కానీ అలా పెట్టి, నేను తిరుపతిలో కదా, తిరుపతి నుంచి బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చాను. ఆ బ్యాంగిల్స్ ఇంకా ఆకు చెక్కలు, ఈ శనగలు మనం తాంబూలంకి కంపల్సరీ కదా, అవి కూడా ఇచ్చానమాట. సో నా రిటర్న్ గిఫ్ట్ అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఈ రిటర్న్ గిఫ్ట్లు కూడా నేను అసలు ముందు రోజు నేను ప్యాక్ చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ఆంటీ, శైలజ ఆంటీ అని 6:30కే మా ఇంటికి వచ్చారు. నాకు ఎంత హెల్ప్ అయ్యిందంటే 6:30కి వచ్చి ఆ రిటర్న్ గిఫ్ట్లు మొత్తం ఆంటీ ప్యాక్ చేశారు. నాకు అవి చూస్తేనే నాకు టెన్షన్ వచ్చేసింది. నాకు కుక్ చేయడం కంటే నీకు ఇవన్నీ చూస్తే ఎక్కువ టెన్షన్ వస్తుంది. సో అవన్నీ ఆంటీ చక్కగా ప్యాక్ చేసేసారు. 2 బెడ్రూమ్లు కంప్లీట్ నీట్గా క్లీన్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను కదా. సో ఈ వర్క్ అంతా లేదు. రిటర్న్ గిఫ్ట్ కూడా నాకు ప్యాకింగ్ కూడా హెల్ప్ అయ్యింది, ఆంటీ వచ్చారు కాబట్టి. సో అదైపోయిన తర్వాత ఇదంతా నెక్స్ట్ డే మొత్తం మార్నింగ్కి నేను సాంబార్ చేశాను అండ్ రైస్ పెట్టాను, ఒక కర్రీ. ఏం కర్రీ చేశానా ఏంటి అనేది అన్నీ మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఫుడ్ నేను ఎలా మేనేజ్ చేసుకున్నాను ఏంటి అనేది, అండ్ నా పూజ ఎలా జరిగింది ఏంటి అంతా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎంత అలసిపోయానంటే జర్నీ చేసి వచ్చాను. తిరుపతి కూడా మాకు 3 డేసే కదా. అబ్బా తిరుపతిలో ఈసారి చాలా అసలు జనాలు చాలా రష్ ఉండింది. అంతా నేను నెక్స్ట్ వీడియోలో మీతో మాట్లాడతాను. ఇక్కడైతే నాకు జడేస్తున్నారు తిను కూడా ఫ్రెండ్ అనిత. సో ఇంకా ఇలా వేసుకుంటూ ఉంటే ఏంటంటారు, నాకు యాక్చువల్గా నేను జడ వేసుకోను పెద్దగా, నాకు అంత ఇంట్రెస్ట్. ఇప్పుడు సవరం పెట్టుకొని హెవీగా రెడీ అవ్వడం అనేది ఉండదు. మంచి ఎప్పుడు చెప్తాను కదా, డ్రెస్ వేసుకున్నామా శారీ కట్టుకున్నామా అంతవరకే. నాకు ఈ జడలు అవి కూడా నాకు అసలు పెద్దగా రావు. ఫైనల్గా అయితే నేను ఇలా రెడీ అయ్యాను. ఈ శారీ 2 ఇయర్స్ నుంచి దాచి ఇప్పటికైతే కట్టాను కంప్లీట్. నేను చెప్పాను కదా ఎండ్ వరకు చూడండి అని. ఏదైనా మనం మనస్ఫూర్తిగా అనుకొని దేవుడి మీద భారం వేస్తే కంపల్సరీగా మనం చేయగలుగుతాము. దాంతోపాటు మనకి హెల్పింగ్ హ్యాండ్స్ కూడా ఉంటాయి. ఈవెన్ ఇటు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇటు ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారని నేనైతే నమ్ముతున్నాను. నా పూజ అయితే అలాగే జరిగింది. ఎలా జరిగిందా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా వీడియో షేర్ చేస్తాను. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా చేయాలంటే ధైర్యంగా ముందుకెళ్ళండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe.